అనాలోచితంగా ఉంటే ఇది మీకు అర్థం కాదు. మీరు క్లారిటీగా వాక్యాన్ని వినగలిగితే, మీ హృదయంలో పెట్టుకోగలిగితే ఇది మీ జీవితానికి సరిపోతుంది. ఇందులో నో డౌట్. ప్రభువు మనకి ఈ రోజు ఇస్తున్న వాగ్దానం కృప, దేవుడు వారిని ఆశీర్వదించెను. దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
దేవుడు మనల్ని ఆశీర్వదించాడు ఆల్రెడీ. దేవుడు మనల్ని ఆశీర్వదించాడు. మనం నమ్మాలి. అడిగిన దాన్ని పొంది ఉన్నామని మనం ఖచ్చితంగా నమ్మాలి. ఎలా ఆశీర్వదించాడు? మీరు ఫలించి అభివృద్ధి పొంది మీరు భూమిని లోపరుచుకోండి, ప్రతి జీవిని మీరు ఏలండి. ఇక్కడ రెండు విషయాలు కనపడుతున్నాయి. ఒకటి, భూమిని నిందించి లోపరుచుకోండి, మీరు భూమిని స్వాధీనం చేసుకోండి. రెండు, మీరు ప్రతి జీవి పైన అధికారం కలిగి ఉండండి. రెండోది అధికారం. రెండు విషయాలు ఆశీర్వాదాలు ప్రభు ఇస్తారు. మీరు ఫలించి అభివృద్ధి పొంది మీరు భూమిని కబ్జా చేసుకోండి, స్వాధీనం చేసుకోండి. ఇది మొదటిది. రెండు, మీ భూమి మీద ప్రతి జీవిపై నీకు అధికారం ఇస్తున్నాను.
హల్లెలూయా.
ఎప్పుడు ఇది దేవుడు వాగ్దానం చేశాడు? ఎప్పుడైతే దేవుని పోలికలో దేవుని స్వరూపమందు ఆదాము హవ్వలు చేయబడ్డారో అప్పుడు వాగ్దానం ఫలించింది, అప్పుడు వాగ్దానం వచ్చింది. ఈరోజు ఈ వాగ్దానం ఎప్పుడు నెరవేర్చబడుతుంది మన జీవితంలో అంటే, దేవుని స్వరూపం, యేసుక్రీస్తు స్వరూపం మనలోకి వచ్చినప్పుడు మాత్రమే నెరవేర్చబడుతుంది. ఇవి ఏదో వాక్యం నేను చెప్పాలి కాబట్టి చెప్పట్లేదు, మనం ఆ స్థాయికి వెళ్ళాలి. నా గురించి అడిగితే నేను చెప్పగలను, నేను అంతగా లేను, కానీ నేను ఇప్పుడు చెప్పబోయే విషయాలన్నీ అయినటువంటి ఆ మార్గంలో మాత్రం నేను ప్రయాణిస్తున్నానని మాత్రం చెప్పగలను. నేను ఆ మార్గంలో ప్రయాణిస్తున్నాను అంతవరకే. అయితే ప్రభు నన్ను గమ్యానికి చేర్చి నన్ను స్థిరపరుస్తాడని మాత్రం నేను నమ్ముతున్నాను. మీరు కూడా ప్రయాణించాలనుకుంటే ఈ మార్గంలో మీరు ప్రయాణించవచ్చు. అది మీ చాయిస్, మీ ఇష్టం. మీరు ఫలించి అభివృద్ధి పొంది మీరు భూమిని లోపరుచుకోండి. ఈ భూమిని అంతటిని మనం చేయవలసింది ఏంటంటే, మన ద్వారా ఈ భూమి అంతా నింపబడాలి. ఎలాగా? దేవుని ఆత్మలతో నింపబడాలి. ఈ లోక సంబంధమైనటువంటి పాపం తొలగించబడి మనం అనేక మందిని రక్షించి దేవుని సొత్తు, అనేక మంది ప్రజలను దేవుని సొత్తుగా చేసి ఈ భూమిని నిండించాలి వాళ్ళ చేత. అనగా ఆత్మలను కనాలి. స్తోత్రం చెప్పండి గట్టిగా. నేను చెప్తుంది ఏంటంటే మనం ఆత్మలను కనాలి.
హల్లెలూయా.
మనం ఫలించి మనం అభివృద్ధి పొంది ఆత్మల చేతే ఈ భూమి నింపబడాలి. అలా మనం పనిచేయాలి. మన ద్వారా ఆత్మలు కనాలని దేవుడు ఆశపడుతున్నాడు. అనేక మందిని మనం రక్షించాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఆ అనుభవంలోకి ఎప్పుడు వస్తావు? నువ్వు ఫలిస్తేనే వస్తావు, నువ్వు అభివృద్ధి చెందితేనే వస్తావు, లేకపోతే నువ్వు రాలేవు. ఒక విశ్వాసి జీవితంలో మూడు అనుభవాలు ఉంటాయి. ఒకటి రక్షణ పొందేటువంటి అనుభవం. చెప్పండి, మొదటిది ఏంటి? రక్షణ అనుభవం. రెండోది పరిశుద్ధాత్మతో నివసించుట లేదా పరిశుద్ధాత్మతో నడవటం. మూడు దేవుని చిత్తాన్ని సంపూర్ణంగా చేయటం. ఈ మూడు అనుభవాలు ఒక విశ్వాస జీవితంలో అవసరం. మళ్ళీ నేను చెప్తున్నాను, ఒకటి రక్షణ అనుభవం, రెండు పరిశుద్ధాత్మతో నివసించుట లేకపోతే పరిశుద్ధాత్మతో నడుచుట అనే అనుభవము, మూడు దేవుని చిత్తాన్ని సంపూర్ణంగా చేయటం. ఒక వ్యక్తి కఠినమైన హృదయాన్ని, రాతి గుండెని పెట్టుకొని, ఒక వ్యక్తి ఇంకా ఈ లోక సంబంధంగా ఈ లోక పాపంలో జీవిస్తూ ప్రేమ సమాధానం లేకుండా, క్షమించే స్వభావం లేకుండా, ఇచ్చివేయవలసిన వాటిని ఇచ్చివేయకుండా, క్షమించే వారిని క్షమించకుండా కఠినంగా హృదయాన్ని పెట్టుకొని ఉన్నట్లయితే ఆ వ్యక్తి ఏవైతే తిరిగి చెల్లించాలో తిరిగి ఇచ్చివేయాల్సినవి ఇచ్చివేసి, ఆ దొంగతనములు చేసిన వాటిని సరి చేసుకొని, అబద్ధాలు ఆడిన వాటిని సరి చేసుకొని, చేసిన ప్రతి పాపాన్ని విషయమై పశ్చాత్తాపడి ఒక లోతైనటువంటి మారు మనసును పొందటమే అదే నిజమైన రక్షణ. తమ మనస్సును లోతుగా మార్చుకొని ఆయన సన్నిధిలో ఆయన పాదాల దగ్గర పడి ఏడ్చి, ఆయన దగ్గర నుంచి ఆయన రక్తం చేత కడగబడి మనం నీతిమంతులుగా మార్చబడటం, ఇది ఒక నిజమైన రక్షణ. ఇది కొంతమంది విశ్వాసులు పై పైన వేసుకుంటున్నారు, కొంతమంది లోతుగా వేసుకుంటున్నారు. మనం మాత్రం లోతుగా ఈ పునాది వేయబడాలి. రక్షణ అనుభవం, పాపములు ఒప్పుకోల అనుభవం లోతుగా వేయబడకపోతే నువ్వు నిలబడలేవు దేవునిలో. ఈరోజు ప్రియమైన దేవుని వారలారా, రక్షణ అంటే ఏమనుకుంటున్నారు ఇప్పుడు? దేవుని నమ్ముకోవటం, వాక్యం విని ఒక వాక్యం విని గుచ్చబడటం, బాప్తిసం తీసుకుంటాం, ఇదేనా రక్షణ? నీ ఇంటికి రక్షణ వచ్చిందని జక్కయ్యతో ఎప్పుడు చెప్పాడు దేవుడు? తను డబ్బు అవసరంలా, నాకు ధనం అవసరంలా, నేను అన్యాయంగా తీసుకున్నాను, ఈ అన్యాయపు సొమ్ము నా దగ్గర ఉంది ఇప్పుడు దాకా, ఇది ఈ అన్యాయపు సొమ్ము నాకు వద్దని ప్రజలకి బీదలకు అది పంచివేసిన తర్వాత నిజంగా రక్షణ వచ్చిందని డిక్లేర్ చేసినాడు అండి దేవుడు. దేవునికి స్తోత్రం చెప్పాలి.
ఎప్పుడండి జక్కయ్యకి రక్షణ వచ్చిందని డిక్లేర్ చేసింది? అబ్రహాం కుమారుడు ఇతను కూడా ఇంటికి రక్షణ వచ్చిందని చెప్పింది ఎప్పుడు? తనకున్న ఆస్తిని నాలుగింతల ఆస్తిని బీదలకు పంచిపెట్టినప్పుడు. ఈరోజు మనోళ్ళు ఏదో బ్యాప్తిజం తీసుకున్నంత మాత్రం రక్షణ వచ్చేసిందని చెప్పుకుంటూ తిరుగుతున్నారు. దేవుని దృష్టికి అది వేరు, దేవుని లెక్క వేరు, మన లెక్క వేరు. మొదటగా రక్షణ అనుభవం. నువ్వు బ్యాప్తిజం తీసుకొని బూతులు మాట్లాడతా, బ్యాప్తిజం తీసుకొని గొడవలు పడతా, బ్యాప్తిజం తీసుకొని స్వార్థంగా ఆలోచిస్తా, ప్రేమ అనుభవం లేకుండా, జాలి అనే అనుభవం లేకుండా, ఫలాలు లేకుండా నేను రక్షణ పొందాను, మారు మనసు పొందాను అని చెప్పుకుంటే ఉపయోగం ఏముంది మన జీవితంలో? ఒక వ్యక్తి నిజంగా తన పాపముల విషయమై పశ్చాత్తాపడితే ఆ వ్యక్తి పాపాన్ని అసహించుకుంటాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇది మొదటి అనుభవం, రక్షణ అనుభవం. ఇప్పుడు రెండవది ఏంటంటే పరిశుద్ధాత్మతో నడవటం, పరిశుద్ధాత్మ మనలో నివసించటం. ఇప్పుడు నేను ఇది చాలా జాగ్రత్తగా మీరు వినాలి. పరిశుద్ధాత్మతో నివసించటం అనేది చాలా మంది చేయట్లా. పరిశుద్ధాత్మతో నింపబడుతున్నారు. ఓ రాకా బాబా మంచిదే, పరిశుద్ధాత్మతో నింపబడుతున్నారు. పరిశుద్ధాత్మతో వారు తమ హృదయం అనగా వాళ్ళు ఆ శక్తితో నింపబడుతున్నారు. అనగా జస్ట్ ఒక ప్రభావం వారి మీదకి రావటం, పరిశుద్ధాత్మతో నింపబడటం, ఆయన ఒక గాలి, ఆయన ఒక అగ్ని, ఆయన ఒక నది, ఇక ఇక్కడ ఇట్లనే ఉంచేస్తున్నారు దేవుణ్ణి. పరిశుద్ధాత్ముడు ఆయన మానవ శరీరంలోకి వచ్చి నివసించే ఒక వ్యక్తి అని ఎవరు గమనించట్లే. ఇది అర్థమైన వాళ్ళు మీరు చాలా జాగ్రత్త మీ హృదయంలో దాచుకోండి. నేను చెప్పేది ఏంటంటే, మీరు పరిశుద్ధ ఆత్మను మీరు పొందుకున్న తర్వాత, ఆయన శక్తిని పొందుకున్న తర్వాత ఆయనతో మీరు నివసించారు. ఆయనతో మీరు నివసించారు సార్. పరిశుద్ధాత్మ శక్తిని పొందుకున్న తర్వాత శిష్యులు పరిశుద్ధాత్మతో నివసించారు. ఆదామవ్వలు ఎప్పుడైతే మహిమలో ఉన్నారో స్నేహితులు లెక్క ఉన్నారు. దేవుడు చల్లపోటును వచ్చి ఆదామవ్వలతో మాట్లాడేవారు. ఈజీగా ఆదాము దేవునితో మాట్లాడేవాడు, దేవుడు ఆదాముతో మాట్లాడేవాడు. ఇది పాపం ఎప్పుడైతే వచ్చిందో అది తొలగిపోయి ఆ అనుభవాన్ని, అనుబంధాన్ని తుంచేసుకున్నాడు ఆదాం. దాన్ని కోల్పోయాడు ఆదాం. మరలా అదే సహవాసం, అదే మరలా అదే అనుభవాన్ని మనకు తిరిగి ఇవ్వటానికే ఆదాము కోల్పోయినదేదో అది మరలా కడపటి ఆదాము ద్వారా మనకి తిరిగి ఇవ్వటానికి నా తండ్రి యేసును పంపించి సిలువ వేయబడి, సిలువను వేయించి ఆయన్ని తిరిగి లేపి మరలా మనతో అనుబంధాన్ని కనెక్ట్ చేసుకోవాలనుకున్నారు ఆయన. మరలా మన ద్వారా స్నేహ బంధాన్ని పెంచుకుని మనతో నివాసం చేయాలనుకుంటున్నారు ఆయన. కానీ పరిశుద్ధ ఆత్ముడు మనలో నివసిస్తున్నారా? ఊరికి నింపబడిన అనుభవంలోనే ఉండిపోయినావా? ఇంకా నింపండి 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 అనే అనుభవంలోనే మనం ఉన్నామా? ఇంకెప్పుడు ఆయనతో మనం మాట్లాడేది? ఇంకెప్పుడు ఆయన మనతో మాట్లాడేది? ఆయన స్వరమును వినేది ఎప్పుడుగా? ఆయన దగ్గర నుంచి పొందుకునేది ఎప్పుడు? ఆయన సర్వసత్యంలో నడిపిస్తాడు. ఆయన రాబో సంగతులను మీతో తెలియజేస్తాడు. ఆయన మీతో నడిపిస్తూ, ఆయన మీతో మాట్లాడుతూ మిమ్మల్ని ఎలా నడిపించాలో అలా నడిపిస్తాడు. ఈ అనుభవంలోకి ఎప్పుడు మనం వెళ్ళేది లేదు. ఇది రావాలంటే ఎంత ఉండాలి సార్? ఒక ఆదాం వలె మనం మార్చబడితే, అనగా మహిమలో ఎలా ఉన్నాడో దేవుని స్వరూపంలో అలా ఉంటే గాని ఈ అనుభవాన్ని మనం పొందలేము. ఎప్పుడైతే రక్షించబడతామో, మన పాపముల విషయమై ఒప్పుకొని యేసు రక్తం చేత కడగబడతామో, రెండవది ఏంటంటే ఇప్పుడు పరిశుద్ధాత్మతో నివసించటం, పరిశుద్ధాత్ముడు మనలో నివసించటం, మనం ఆయనలో నివసించటం. ఈ అనుభవం రావాలి అని అంటే ఇక్కడ కొంత జరగాలి. ఏంటంటే కొన్ని సంవత్సరాలుగా మనలో పని చేస్తున్నవన్నీ కూడా, కొన్ని సంవత్సరాలుగా ఉన్నటువంటి కొన్ని స్వభావాలు క్రీస్తులో సిలువ వేయబడాలి. దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
నేనేమంటున్నానంటే మనం చేసిన పాపముల విషయమై పశ్చాత్తాపడి యేసు రక్తం చేత కడగబడటం ఒక ఎత్తు, ఇది వేరే. రెండవది ఏంటంటే మనలో పనిచేసే స్వభావాలు సిలువ వేయబడాలి. ఇవి కొన్ని సంవత్సరాలు పట్టచ్చు. ఇది సామాన్యమైన విషయం కాదు. మనలో సిలువ వేయబడటం, మనలో చచ్చిపోవటం అది సామాన్యమైన విషయం కాదు. అందుకే ప్రభు చెప్తున్నాడు, మీరు వీటిని చంపివేసేయండి, మీ అవయవాలను చంపేసేయండి. కొలొస్సయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 2వ వచనం నుంచి మనకు అర్థమైతే,
పైన వాటి మీదనే కాని భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకొనకుడి. ఏలనగా మీరు మృతి పొందితిరి, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. మనకు జీవమై ఉన్న క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీరును ఆయనతో కూడా మహిమ యందు ప్రత్యక్షపరచబడుదురు. కావున భూమి మీదనున్న మీ అవయములను అనగా జారత్వమును, అపవిత్రతను, కామక్రోధము, దురాశను, విగ్రహారాధన ఉన్న ధనాపేక్షను చంపివేయుడు. వాటి వలన దేవుని ఉగ్రత అవిధేయుల మీదికి వచ్చును. పూర్వము వారి మధ్య జీవించినప్పుడు మీరును వీటిని అనుసరించి నడుచుకుండిరి. ఇప్పుడైతే మీరు కోపము, ఆగ్రహము, దుష్టత్వము, దూషణ, మీ నోట బూతులను వీటినన్నిటిని విసర్జించుడి. ఒకరితో ఒకరు అబద్ధం ఆడకుడి.
చాలు.
ఏలనగా
ఏలయనగా
ఏలయనగా ప్రాచీన స్వభావమును దాని క్రియలతో కూడా మీరు పరిత్యజించి జ్ఞానము కలుగు నిమిత్తము దానిని సృష్టించిన వాని పోలిక చొప్పున నూతన పరుచుతున్న నవీన స్వభావమును ధరించుకొని ఉన్నారు.
దేవునికి స్తోత్రము. మనలో ఉన్నటువంటి పాత స్వభావాలు, మనలో ఉన్నటువంటి సిలువ వేయబడవలసినటువంటి స్వభావాలు సిలువ వేస్తేనే గాని పరిశుద్ధాత్ముడు ఒక వ్యక్తితో నివసించలేడు. ప్రియమైన దేవుని పిల్లారా, దేవుడు కోరుకుంటున్నారు మనలో ఉన్నవన్నీ చచ్చిపోవాలి. అప్పుడు మాత్రమే ఆయన చెప్పేవి మనం వినగలం. మీరు చెప్పండి, డబ్బు ఉందనుకోండి, ఆ డబ్బుని మనకున్న ఆస్తులన్నిటిని అమ్మి బీదలకి ఇవ్వటం ఎవరికైనా సాధ్యమైద్దా? ఒక సామాన్యమైన వ్యక్తికి
ఎవరు?
ఎందుకు ఇస్తారు? ఆ మనసు రావాలంటే చచ్చిపోతే తప్ప అది రా. అది సామాన్యమైన విషయం కాదు. మనం చెప్పుకుంటే ఊరికే చేసేది అది కాదు. ఏదో ఆ జకరియా అంత ఇచ్చేసాడు, ఇది చెప్పుకోవటానికి బాగుంటది, కానీ చేయటానికి ఒకసారి మీరు ఆలోచించండి. ఒక అమ్మాయి ఎంత చక్కగా పెరిగినా, ఎంత సుఖవంతంగా పెరిగినా, ఆ తల్లిదండ్రులు ఆ అమ్మాయి కష్టపడ్డం నేర్పించి తర్వాత పెళ్లి చేస్తారు. ఎందుకని? భర్తకు లోబడాలి కాబట్టి. మనం దేవునికి లోబడకుండానే ఆయన ఆత్మను పొందేసుకుంటున్నాం. అందుకని ఆయనకు మనం లోబడలేకపోతున్నాం. తర్వాత కష్టమైపోతున్నాయి ఆయన ఆజ్ఞలు. కొన్ని ఆజ్ఞలు పాటించటం వల్ల కాదు. నేను చెప్పేది మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను నేను. కోపం సడన్ గా వచ్చేస్తుంది, అది స్వభావం. అది చచ్చిపోతే అది రాదు. ఆయన సిలువ వేయబడినప్పుడు ఎలా క్షమించగలిగాడండి అంతమందిని? మనల్ని దూషించి, మన కీడు చేసి, మన చెడ్డ మాటలు పలుకుతున్న వాళ్ళ బట్టలు మనం ఉతకగలమా? వాళ్ళ జోలికి మనం వెళ్ళగలమా? నేను చెప్పే మాట ఎంతమందికి అర్థమైంది? వాళ్ళతో మనం ప్రేమతో మాట్లాడగలమా? సరే, ఏదేమైనప్పటికీ మనలో కొన్ని స్వభావాలు సిలువ వేయబడకుండా ఆయన మనలో నివసించలేడు. ఆయన మనతో నివసించలేడు. ఆయన నీతో నాతో మాట్లాడలేడు. ఒకవేళ నింపబడితే నింపబడచ్చు ఆయన ప్రభావం చేత, కానీ ఆయన నీతో కలిసి ఉండలేడు, సహవాసం చేయలేడు. ఒక ఇద్దరు వ్యక్తులు ఉన్నారు అనుకోండి, ఆ ఇద్దరు వ్యక్తులు ఒక్కొక్కడు ఒక్కొక్క మనసుతో ఉన్నట్లయితే ఒకడేమో ఒక విధంగా ఆలోచిస్తాడు, ఇంకొకడు ఇంకో విధంగా ఆలోచిస్తారు. వాళ్ళిద్దరు కలిసి ఉండగలరా? వాళ్ళిద్దరు కలిసి ఉండగలరా? కలిసి ఉండటానికి ఇష్టపడతారా?
ఉండలేరు.
ఇష్టపడరు. అలాగే పరిశుద్ధాత్ముడు మనతో కలిసి ఉండాలి అని అంటే, ఆయన మనతో నివసించాలి అని అంటే, ఆయన ఆలోచనలు వేరే ఉంటాయి, మన ఆలోచనలు వేరే ఉంటాయి. ఆయనకి ఇష్టం లేనివి మనలో ఉంటాయి. మనం ఇంకా చచ్చిపోవలసిన వాటిని చంపివేసుకోం, సిలువ వేయబడవలసిన వాటిని సిలువ వేసుకోం. మన జీవితంలో ఎలా ఆయన నివాసం చేయగలరు? ఆయన ఎలా మాట్లాడగలరు? ఆయన మౌనంగా ఉండిపోయి పక్కన ఉండిపోతాడు అంతే.
ఆయన రక్షించబడినప్పుడు వస్తాడు నీలోకి. కానీ మనలో చంపి వేసుకోవాల్సిన వాటిని చంపి వేసుకుని దానికోసమే ప్రార్థన చేయం మనం. అందుకని చాలా మంది విశ్వాసులు రక్షించబడిన తర్వాత కూడా పడిపోవటానికి కారణం అదే. ఈ లోక సంబంధమైనవి, భూ సంబంధమైన వాటి విషయంలో ఇందాక మనం చదువుకున్నవన్నీ కూడా మీరు మరి ఒకసారి చదవండి. మీరు పూర్తిగా వాటి విషయంలో చంపేసుకోండి. ఎలా? నువ్వెంతో ఉపవాసములు ఉండాలి. అది పౌలుకే తప్పలేదు. ఎంతో ఉపవాసములు, ఎంతో ప్రార్థనలు, ఒంటరి ప్రార్థనలు, ఎంతో ఒంటరిగా ప్రభు సన్నిధిలో గడపాలి, ఆయన సన్నిధిని అనుభవించాలి, ఎంతో వాక్యాన్ని చదవాలి, ప్రభువులు ఎంతో లోతుగా నడవాలి. మనం చచ్చిపోతే మన ద్వారా అనేక మంది ఆత్మలు రక్షించబడతాయండి. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
అందుకే యోహాను సువార్త 12:24లో ఒక మాట రాయబడి ఉంది. యోహాను సువార్త 12:24లో ఒక మాట రాయబడి ఉంది.
గోధుమ గింజ భూమిలో పడి
చదవండి అమ్మా.
చావుకుండిన ఎడల అది ఒంటిగానే ఉండును, అది చచ్చిన ఎడల విస్తారంగా ఫలించును.
దేవునికి స్తోత్రం చెప్పండి.
తన ప్రాణ
దయచేసి మ్యూట్ లో పెట్టండి, సౌండ్ వచ్చే దగ్గర సౌండ్లు వస్తున్నాయి. గోధుమ గింజ భూమిలో పడి చావుకున్న యెడల అది ఒంటిగానే ఉంటుంది. అది చస్తే అది ఫలిస్తుందండి. చచ్చిపోవాల్సిన వాటిని చచ్చిపోవాలి. కాముకత్వం, అపవిత్రత, బూతులు, దూషణలాడటం, అబద్ధాలు ఆడటం, ఈ స్వభావాలన్నీ ఏవైతే ఉన్నాయి అవి పూర్తిగా చచ్చిపోతే గాని మనం ఫలించలేము, అభివృద్ధి పొందలేము. ఆ అనుభవం రావాలంటే ఎంత కష్టం అని మీరేమనుకోవద్దు, చాలా సులభమే. ఎప్పుడు పరిశుద్ధాత్మకి నువ్వు అంగీకరించగలిగితే, అయ్యా నాలో ఉన్నవి చంపుకోవడానికి నేను ఇష్టపడుతున్నాను, మీరు నన్ను నడిపించండి అని ఆయనకు అప్పగించుకుంటే ఆయన మిమ్మల్ని నడిపిస్తాడండి. దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
ఆయన మిమ్మల్ని నడిపిస్తాడు సార్. ఆయన సన్నిధిలో ఏడవగలిగితే, అయ్యా నాలో ఉన్నవన్నీ చంపివేసే ప్రభువా అని ఆయన సన్నిధిలో పడి ఉపవాసముల చేత, లేకపోతే నేను ఉండలేను అనుకుంటే ఆయన సన్నిధిలో పడి నీ పరిస్థితి ఆయనకు తెలుసు కాబట్టి ఆ పరిశుద్ధాత్ముడే నీకు సహాయం చేస్తాడు. ఆయన కృప నిన్ను రక్షిస్తుందండి. ఇది ఇంకా లోతైన రక్షణ అనుభవం. నువ్వు ఎప్పుడైతే చచ్చిపోతావో, నీ ఆలోచనలు ఎప్పుడైతే చచ్చిపోతాయో, నీకున్న ఆశలు ఎప్పుడైతే చచ్చిపోతాయో, నీకున్న తలంపులు ఎప్పుడైతే చచ్చిపోతాయో, ఈ లోకం మీద, ధనం మీద, ఆస్తుల మీద, పాస్తుల మీద, ఈ భూ సంబంధమైన వాటి మీద నువ్వు ఎప్పుడైతే చచ్చిపోతావో పరిశుద్ధాత్మ పూర్తిగా నీతో మాట్లాడడం ప్రారంభిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక.
దేవుడు నీతో మిళితమైపోతాడు, నీతో నడుస్తాడు, నీతో నివసిస్తాడు ఆయన. అప్పుడు ఆయన స్వభావాన్ని మనలోకి తీసుకొచ్చేస్తాడు. అదే నవీన స్వభావం. మన పాత స్వభావాలు చచ్చిపోతాయి పూర్తిగా. కానీ కొద్ది రోజులు పోరాటం ఉంటది, కొద్ది రోజులు కన్నీరు కార్చాల్సిన అవసరం ఉంటుంది. ఆటోమేటిక్గా దేవుని స్వరూపాన్ని ఆయన మనలోకి తీసుకొస్తాడు. ఆయన స్వరూపం మనలోకి వచ్చి నాకు ఇంకేముంది, మనం అనేక మంది ఆత్మలను కనేవారిగా మనం మార్చబడతామని ఆయన మహిమపరచబడతాడు. అందుకే ఒక మాట ఉంటుంది బైబిల్లో, యోహాను సువార్త 15వ అధ్యాయం 8వ వచనం. యోహాను సువార్త 15వ అధ్యాయం 8వ వచనం.
మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును.
15
15.
16:8.
8వ వచనం.
మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును, ఇందువలన మీరు నా శిష్యులగుదురు.
అది విషయం. అప్పుడు మనం శిష్యులం అవుతాం సార్. మనం ఇంకా విశ్వాస అనుభవంలో ఎప్పుడు దాకుంటాం? మనం విశ్వాసులుగా ఉండాలనుకుంటున్నామా, ఆయన శిష్యులం అవుదాం అనుకుంటున్నామా? ఆ మేడగదిలో 12 మంది శిష్యులుగా ఎట్లా మార్చబడ్డారు, మనం అట్లా అవ్వాలి. వాళ్ళు ఊరుకునే అనుభవంలోకి రాలా, ఇల్లు వాకిళ్ళు వదిలిపెట్టి దేవుని సమర్పించుకున్నారు వాళ్ళు. అలాగని మిమ్మల్ని వదిలిపెట్టాలని కాదు అని అర్థం. వాళ్ళు చంపుకున్నారు ఆశని, ఆశని చంపుకున్నారు వాళ్ళు. దేవుని కోసం వాళ్ళు వచ్చేసారు తెగించేసి. కొంత టైం పట్టింది వాళ్ళు పరిపూర్ణతలోకి రావటానికి. కానీ దేవుడు వాళ్ళ సమర్పణను ఆయన అంగీకరించాడండి. కొంత సమయం అయినప్పటికీ ఈ అనుభవంలోకి రావటానికి కొంత సమయం పట్టింది. మనం ఎప్పుడైతే ఫలించి అభివృద్ధి పొందుతామో అప్పుడు ఆయన శిష్యులుగా మార్చబడతాం, అప్పుడు ఆయన మహిమపరచబడతాడు. కాన్ఫరెన్స్ లో పాల్గొనేవారు ఆశీర్వాదాల కోసమో, ఏదో నువ్వు చర్చికి పోయి రావటం కోసమో, నీ పనులు చేసుకోవటం కోసమో కాదు, మనం దేవుని పని చేయాలి. ఆమేన్. ఆత్మలను రక్షించాలి. అప్పుడే. ఇది ఎప్పుడు వస్తుంది? నువ్వు చచ్చిపోతే వస్తుంది, అప్పుడు దాకా రాదు. ఎప్పుడు నీ ద్వారా ఆయన రక్షిస్తాడు? నువ్వు చచ్చిపోతేనే ఆయన నీ పట్ల పని చేయించుకోగలడు, ఆయన చిత్తం నెరవేర్చబడుతుంది, లేకపోతే అది జరగదు. అందుకే ప్రభుని అడగాలి, ఈ భూమిని నిండించే భాగ్యం మాకు ఈ ప్రభు. దానికే ఏడవాలి. భూమిలో గోధుమ గింజ చచ్చిపోకపోతే అది ఒంటరిగానే ఉంటది మనలాగా. కానీ చచ్చిపోతే ఒంటరి వాడిని ఆయన 1000 మందిగా చేస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన ఒంటరిని 1000 మందిగా చేస్తాడు సార్. ఆయన ఆశ ఉండాలి, కోరిక ఉండాలి.
ఆశ లేకపోతే ఆయన ఏం చేయలేడు. ఇది రక్షణ అనుభవంతో మొదలవుతుంది. నువ్వు రక్షించబడకపోతే చచ్చిపోవాలనుకో. నువ్వు రక్షించబడితేనే నీకు ఒక ఆశ వస్తుంది, ఈ లోకం విషయమే నేను చనిపోవాలి, అందుకే నేను ఆయన సన్నిధిలో గోజాడాలి, అందుకే ఆయన సన్నిధిలో నేను మొర్రపెట్టాలి. సేమ్ ప్రాసెస్ ఇదే శిష్యులలో స్టార్ట్ అవుతుంది. వెనక్కి పడిపోయారు, జారిపోయారు, అందరినీ యేసు ప్రభును విడిచిపెట్టి వెళ్ళిపోయారు. ఎప్పుడైతే వారందరూ దేవుడు సరిచేశాడో, వారి పాపముల విషయమై పేతురు పశ్చాత్తాపడినప్పుడు, తోమా అవిశ్వాసాన్ని సరి చేసుకున్నప్పుడు, శిష్యులందరూ మరలా కలిసి దేవుని దగ్గరికి వచ్చినప్పుడు మొదటి అనుభవం ఆయన వారిలోకి పరిశుద్ధాత్మ ఊదాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
తర్వాత వారికి ఇంకెట్లా మనసు లేదు, పండగ చేయాలనే మనసు లేదు. పస్కా పండగ జరుగుతుంది, అందరు వచ్చారు, వాటి మీద మనసు లేదు. ఆయన సన్నిధులు ఎడతెగక ప్రార్థన చేస్తున్నారు, ఎడతెగక ఒంటరిగా గడుపుతున్నారు మేడగదిలో. వాళ్ళు పరిపూర్ణంగా చచ్చిపోవటానికి కొన్ని రోజులు పట్టింది, కొన్ని రోజులు మాత్రమే. అక్కడ 10 రోజులు ఎడతెగక ప్రార్థన చేసినప్పుడు ఆయన నివసించడానికి బహుబలంగా దిగి వచ్చాడండి వారి దగ్గరికి. దేవునికి స్తోత్రం చెప్పాలి.
హల్లెలూయా.
తర్వాత దేవుడు వాళ్ళని ఎట్లా నడిపించాడో మీరు అపోస్తల కార్యంలో చూడొచ్చు. వాళ్ళతో మాట్లాడుతూ పరిశుద్ధాత్ముడు, వాళ్ళని దర్శిస్తూ పరిశుద్ధాత్ముడు ఒక ఉద్యమం తర్వాత తీసుకొని వచ్చింది. ఎప్పుడు ఉద్యమం వస్తుంది? మనం చచ్చిపోతేనే. అలాగా మనం ఆ విధంగా ప్రార్థన చేస్తేనే రక్షణ అనుభవం దాకా మనం ఆగిపోతూ ఈ చచ్చిపోయే సిలువ వేయబడే అనుభవం, నేను సిలువ వేయబడుతుంది, జీవించు వాడిని నేను కాదు, నా స్వభావాలు చచ్చిపోయినాయి, క్రీస్తులో నా స్వభావాలన్నీ పోయినాయి, ఇక కోపం నాలో లేదు, దూషణలాట నాలో లేదు, అబద్ధాలాట, అపవిత్రత, కాముకత్వం నాలో లేదు, వాటి మీద మనసు లేదు. ప్రతి యవనస్తుడికి ఇది రావాలి. భూ సంబంధంగా డబ్బు మీద ఆశ లేదు, ఆయన చిత్తాన్ని చేయాలి, ఆయన ప్రణాళికల కోసం నేను పరిగెత్తాలి. ఇది ఉన్నప్పుడు దేవుడు నిన్ను ఎందుకు ఆశీర్వదించడండి? డబ్బుని వెనక ఎందుకు పరిగెత్తుకుంటారు? నీ జీవితాన్ని ఆయన ఎందుకు మార్చడు? ఖచ్చితంగా మారుస్తాడు. మూడవది ఏంటంటే ఆయన చిత్తాన్ని చేయటం, ఆయన చిత్తాన్ని సంపూర్తి చేయటం. ఈ రెండు జరిగితే నీ మూడవది జరుగుతుంది. ఆయన చిత్తంలో మనం ఉన్నది ఉన్నట్టుగా నడవాలి అంటే ఈ రెండు కంపల్సరీగా ఉండాలి. అప్పుడు పౌలులాగా మనం చెప్పాలి చివరి వరకు, ఆయన నా పనిని కడముట్టించి తిని, నా పరుగుని కడముట్టించి తిని, నా విశ్వాసాన్ని కాపాడుకుంటుని. ఆయన చిత్తాన్ని, ఆయన మన పట్ల కలిగి ఉన్న చిత్తాన్ని సంపూర్తి చేయాలి మనం. ఇప్పుడు మీరు చెప్పగలరా, మీరు ఎంతమంది దేవుని చిత్తం మీ పట్ల ఏముంది? ఆయన కోసం మీరేం చేయదలుచుకున్నారు?
నువ్వు ఆయనకి దగ్గరకు వస్తే ఆయన నీతో చెప్తాడు. నువ్వు ఆయన కోసం ఏం చేయాలో, నువ్వు ఆయన కోసం ఎలా బ్రతకాలో, నీ ఆత్మీయ నేత్రాలు తెరవబడితే నువ్వేం చేయాలో అది నీకు తెలియపరచబడుతుంది. నువ్వేం చేయాలో అది నీకు తెలియపరచబడుతుంది. పౌల్, సౌల్, నువ్వు వెళ్ళు. ఎక్కడికి? దమస్కు మార్గంలోకి నువ్వు వెళ్ళు. నువ్వేం చేయాలో అక్కడ నీకు తెలియపరచబడుతుంది. ఒక వ్యక్తి దర్శించబడిన తర్వాత, దేవుని దగ్గర కనెక్ట్ అయిన తర్వాత ఆ వ్యక్తికి ఆటోమేటిక్గా అన్ని తెలుస్తాయి. నీ పిలుపు ఏంటో, నీ చిత్తం ఏంటో, నీ పట్ల ఆయన కలిగి ఉన్న ప్రణాళిక ఏంటో ఖచ్చితంగా నువ్వు తెలుసుకొని నువ్వు ముందుకెళ్ళవలసిన బాధ్యత ఉందండి. దానికంటే ముందుగా ఈ రెండు జరగాలి. తర్వాత ఆటోమేటిక్గా దేవుని చిత్తం నీ జీవితంలో ఆటోమేటిక్గా జరుగుతుంది. నీ కుటుంబంలో దేవుని చిత్తం జరుగుతుంది. మీ కుటుంబాలు పరలోక రాజ్యంలో ఉంటాయి. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం.